Sai Shivani Bhakti Patalu, Sai Shivani Bhakti Patalu. Please like, share, comment, subscribe to my channel. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. దేవి భాగవతంలో ఈరోజు తులసి శంఖచూడుల పరిణయం గురించి తెలుసుకుందాం. తులసీదేవి ఇక్కడికి ప్రసంగం చాలించింది. ఇద్దరూ క్షణకాలం మౌనంగా ఉండిపోయారు. అప్పుడు బ్రహ్మదేవుడు వచ్చి, శంఖచూడా, ఏం చేస్తున్నావు? కబుర్లు చెబుతూ కూర్చున్నావా? గాంధర్వ పద్ధతిలో తులసీదేవి పాణిగ్రహణం చెయ్యి. నువ్వు పురుషరత్నానివి, ఈవిడ స్త్రీరత్నం. నిరజాణకు నెరజాణతో కలయిక ఆనందప్రదమే కదా. నిర్విరోధంగా లభించే ఉత్తమ సుఖాన్ని ఎవరైనా వదులుకుంటారా? అలా వదులుకునేవాడు శుద్ధ పశువు. కాంతామణి, ఇంకా ఎన్ని పరీక్షలు పెడతావు? ఎంతసేపు పరీక్షిస్తావు? ఇటువంటి గుణవంతుడు కోటికొక్కడు కూడా ఉండడు. దేవదానవులను జయించిన మహావీరుడు, లక్ష్మీ శ్రీహరులలాగా, రాధాకృష్ణులలాగా, నేను సరస్వతిలాగా, భవుడు భవానీలాగా, ధరాదేవి వరాహమూర్తుల్లాగా, అనసూయ అత్రి మహర్షుల్లాగా, నల దమయంతులలాగా, రోహిణీ చంద్రుల్లాగా, రతి మన్మధుల్లాగా, దితి కశ్యపుల్లాగా, వశిష్ఠారుంధతుల్లాగా, అహల్యా గౌతముల్లాగా, కర్దమ దేవహూతుల్లాగా, తారా బృహస్పతుల్లాగా, శతరూపా మనువుల్లాగా, దక్షిణాయజ్ఞ దేవతల్లాగా, స్వాహా హుతాసనుల్లాగా, శచీ దేవేంద్రుల్లాగా, పుష్టిదేవి గణపతుల్లాగా, దేవసేన షణ్ముఖుల్లాగా, తులసి శంఖచూడులు మీరిద్దరూ దంపతులై సౌభాగ్య సంపదలతో వర్ధిల్లండి. సుఖ సంతోషాలను యథేచ్ఛగా అనుభవించండి. అటుపైని గోలోకం చేరుకుందురుగాని. తులసి, నువ్వు అప్పుడు కృష్ణ పరమాత్మను కలుసుకుందుగాని అన్నాడు. నారాయణ మహర్షి ఇంతవరకు చెప్పి కాసింత విశ్రాంతి తీసుకున్నాడు. నారదుడు మళ్ళీ మొదలుపెట్టాడు. మహర్షి, నాకన్నీ సందేహాలే, అన్నీ సంశయాలే. నీ వంటి జ్ఞాని దొరికినప్పుడు అన్నీ తీర్చేసుకోవాలి. విసిగిస్తున్నాను అనుకోవద్దు. చాలా విచిత్రమైన ఉపాఖ్యానం చెప్పావు. ఇలాంటివి ఇప్పటికి చాలా చెప్పావు. అయినా నాకు తృప్తి కలగడం లేదు. తులసి శంఖచూడుల కథ అటుపైన ఏమయ్యింది? ఆ విశేషాలు వినాలని ఉంది అని అడిగాడు. నారాయణుడు గొంతు సవరించుకుని మిగతా కథ చెప్పనారంభించాడు. నారద, బ్రహ్మదేవుడు అలా ఇద్దరిని ఆశీర్వదించి తన లోకానికి వెళ్ళిపోయాడు. తులసి శంఖచూడులు గాంధర్వ వివాహం చేసుకున్నారు. దేవలోకంలో దుందుబులు మ్రోగాయి. పారిజాత పుష్పవృష్టి కురిసింది. వివిధ శృంగార క్రీడల్లో తేలియాడారు. తులసీదేవి నవసంగమ సమ్మూర్ఛిత అయింది.
నీరు లేని సుఖసాగరంలో మునిగి తేలింది. కామశాస్త్రంలో చెప్పిన చతుషష్టి బంధ విశేషాలతో ఆ రసిక దంపతుల కలయిక నిత్య నూతనంగా అనుక్షణ మధురంగా సాగింది. అంగ ప్రత్యంగ సంశ్లేషాలతో, సర్వాంగ చుంబనాలతో, ప్రణయ కలహాలతో, పరస్పర సాంత్వనాలతో పుష్పోద్యాన నదీ తీరాలలో, పొదరిళ్లలో చందన చర్చలతో నిర్విరామంగా వారి సంభోగ శృంగారలతిక చిగురులు తొడిగింది. లీలా విలాసాలతో తులసీదేవి, రాసిక్య వైభవంతో శంఖచూడు పరస్పరం మనస్సులు దోచుకున్నారు. కౌగిలింతలకు చందన చర్చలు పేటులెత్తాయి. స్వేద జలానికి సింధూర తిలకాలు చెమ్మగిల్లాయి. నఖక్షతాలతో, దంతక్షతాలతో తులసీదేవి సర్వాంగీణంగా చిగురించిన తీగలాగా ఉంది. శంఖచూడుడి గుండెల మీద, భుజాల మీద క్షతాలతో పాటు తులసీదేవి ధరించిన కంకణాద్యాభరణాలు ఒత్తుకుని గుర్తులేర్పడ్డాయి. ఆలింగన చుంబన జంఘాది మర్దనలతో, కవ్వింపులతో, కొనరింతలతో, బెదిరింతలతో, చిరునవ్వులతో, నిట్టూర్పులతో, తాంబూల సేవనలతో, పల్లటీ కూతలతో, సంస్కార సంపన్నమైన శృంగారానుభవంతో రేయింబవళ్లు సంతృప్తి చెందుతున్నారు. ఏ పూట కాపూట విలువైన వస్త్రాలు, ఆభరణాలు, సుగంధానులేపనాలు, పుష్పాలంకరణతో పరస్పరం కన్నుల పండుగ చేసుకుంటున్నారు. జరారోగహరమైన పారిజాత కుసుమాన్ని, అమూల్య రత్నాంగుళీయకాన్ని, త్రిలోక దుర్లభమైన అనర్ఘమణిని తులసీదేవి శంఖచూడుడికి బహూకరించింది. నీ దాసిని నేనని మాటిమాటికి పలవరిస్తూ భక్తిగా పాదాభివందనం చేసింది. శంఖచూడు లేవనెత్తి గుచ్చి కౌగిలించుకున్నాడు. నేనే నీ దాసుణ్ణి అన్నాడు. వరుణదేవుడి నుంచి జయించి తెచ్చిన అమూల్య వస్త్రాలను, త్రిలోక దుర్లభమైన రత్నమాలికను, మంజీరాలను, కేయూర కుండలాలను, కంకణాంగుళీయకాలను, విశ్వకర్మ ఇచ్చిన అపూర్వ శంఖాన్ని, పద్మపత్ర నిర్మితమైన శయ్యను తులసికి బహూకరించి ఆమె చుబుకం పట్టుకుని ముఖం పైకెత్తి కళ్లలోకి చూస్తూ చిరునవ్వులు కురిపించాడు. ముద్దులతో నింపాడు. కబరీభరంలో మాంగళ్యభూషణాన్ని అలంకరించాడు. చందన కుంకుమ బిందు నిర్మితమైన మకరికా పత్రాలను చెక్కిళ్లపై చిత్రించాడు. సింధూర తిలకం దిద్దాడు. నల్లని జుట్టు మధ్య అది దీపంలా వెలిగిపోయింది. పాద పద్మాలకు లత్తుక, గోళ్లకు రంగు తీర్చిదిద్ది ఆ పాదాలను తన గుండెలకు హత్తుకుని, దేవి నీ దాసుణ్ణి అంటూ మైమరచి పలవరించాడు. మెల్లగా కౌగిలించుకున్నాడు. గుండెలపై పరుండబెట్టుకున్నాడు. ఇలా ఎంతకాలం గడిచిందో వారికే తెలీదు. ఒకనాడు ఎందుకనో ఇద్దరూ కలిసి ఆ తపోవనాన్ని విడిచిపెట్టేసి మలయ పర్వత సీమలకు వెళ్ళిపోయారు. అక్కడ ప్రతి శిఖరం మీద, ప్రతి సానువులోనూ, ప్రతి వనంలోనూ, ప్రతి పొదరింట, ప్రతి గుహలోనూ, ప్రతి సరస్సులోనూ ప్రతి నదీ తీరంలోనూ ప్రతి పులిన తలం మీద తామే అయి క్రీడించారు. పుష్పభద్రా నదిలో జలక్రీడలు సాగించారు. అటు నుంచి గంధమాదనం మీద మరికొంతకాలం వినోదించి నందనంలో విహరించారు. చంపక కేతకి మాలతి కుంద కుముద వనాలలో ఆనందించారు. ప్రతి కల్పవృక్ష ఛాయలోనూ నిర్జన కాంచన శిఖరాల మీద వలపులు పండించుకున్నారు. పుంస్కోకిలల కలకూజితాలతో, గండు తుమ్మెదల ఝంకారాలతో కోరికలు తీర్చుకున్నారు. అయినా కామం చల్లారలేదు. ఆజ్యం పోసినట్టు కామాగ్ని మరింతగా ప్రజ్వలిల్లింది. దానవేంద్రుడు శంఖచూడు తులసీదేవితో తన రాజధానిలోకి ప్రవేశించాడు. మనోహర కేళీ మందిరం కల్పించి అందులో ఇద్దరూ ఆనందించారు. అక్కడి నుండే ఆ ప్రతాపశాలి సాధారణ పరిపాలన సాగించాడు. ఇలా ఒక మన్వంతరం గడిచింది. ఇంతకాలము దేవ దానవ సంగ్రామాలు లేవు. అందరూ హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. దానవ వీరులు తమ తమ ఇల్లాండ్రతో ఆనందాలు అనుభవించారు. దానవుల చేతిలో పరాజితులై స్వర్గలోకాన్ని, అధికార భోగ భాగ్యాలను కోల్పోయిన దేవతలు భిక్షుకులే సంచరిస్తున్నారు. వారంతా గుమికూడి బ్రహ్మదేవుడి సన్నిధికి వెళ్లారు. తమ దుస్థితి విన్నవించి గొల్లుమన్నారు. బ్రహ్మతో కలిసి కైలాసానికి వెళ్లి శివుణ్ణి తీసుకుని వైకుంఠానికి వెళ్లారు. అది వైకుంఠం అత్యంత దుర్లభం, పరమపదం, జరామృత్యుహరం. దాని ద్వారం దగ్గర ఇరువైపులా ద్వారపాలకులున్నారు. రత్న సింహాసనాల మీద కూర్చుని ఉన్నారు. రత్నాభరణాలతో, పీత వస్త్రాలతో నవమాలికాలంకృతులై సాక్షాత్తు విష్ణుమూర్తుల్లాగా శ్యామ సుందర విగ్రహులై చతుర్భుజులై గదా శంఖచక్ర పద్మధారులై పద్మనేత్రులై హసన్ముఖులై కావలి కాస్తున్నారు. బ్రహ్మదేవుడు తమ రాకను కారణాలను వారికి విన్నవించాడు. వారి అనుజ్ఞ ఇచ్చారు. ఆ మీదట అందరూ లోపలికి ప్రవేశించారు. ఇలాంటి ద్వారాలు వరుసగా 16 ఉన్నాయి. అంతటా ఇదే పరిస్థితి, ఇదే అవస్థ. అన్నీ గడిచి ప్రధాన సభామండపం చేరుకున్నారు. అక్కడ శ్రీమన్నారాయణుడు దేవర్షి పరివృతుడై కొలువుతీరి ఉన్నాడు. చతుర్భుజులు, నారాయణ స్వరూపులు, కౌస్తుభాలంకృతులు అయిన పార్షదులు పరివేష్టించి ఉన్నారు. ఆ సభామంటపం చతురస్రాకారంలో ఉంది. చంద్రమండలంలాగా వెన్నెలలు వెదజల్లుతోంది. మణిమయ హారాలు తోరణాలుగా వేలాడుతున్నాయి. అంతటా రత్నాలు పొదిగారు. శ్రీహరి కేవలం ఇచ్ఛామాత్రంతో సృష్టించినట్టుంది. ఎటు చూసినా మేలిమి ముత్యాల అలంకరణలు. నేలంతా మణికుట్టిమం జలభ్రాంతిని కలిగిస్తోంది. నాలుగు వైపులా గోడలకు మండలాకార మణిదర్పణాలు, మధ్య మధ్య అపూర్వంగా చిత్రరేఖలు, పద్మరాగమణులతో శిల్పం చెక్కిన పద్మాలు, వాటి మీద ఎగురుతున్నట్టు ఇంద్ర నీలమణులతో తుమ్మెదలు.
చుట్టూ లోపలి తట్టునే స్యమంతకమణులతో నిర్మించిన విశాల సోపాన విశ్రేణి, ఇంద్రనీలమణి స్తంభాలు, ప్రతి స్తంభం దగ్గర రత్నమయ పూర్ణ కుంభాలు, వాటి నుంచి పట్టుదారాలతో పాకిస్తున్న చందన లతలు, వాటికి చిగుళ్ళు. సభా మంటపానికి వెలుపల పారిజాత వృక్షాలు, వాటి పరిమళం చల్లగా మెల్లగా అంతటా వ్యాపిస్తోంది. లోపల కస్తూరీ కుంకుమ, చందనాగురు సుగంధాలు వీటితో పోటీ పడుతున్నాయి. సహస్ర యోజన విస్తీర్ణమైన ఆ మహామంటపంలో ఒకవైపున విద్యాధర స్త్రీలు మనోహరంగా నృత్యాలు చేస్తున్నారు. మంద్రస్వరంతో విద్యాధరులు నేపథ్యగానం అందిస్తున్నారు. భవనానికి లోపల వెలుపల ఆయుధపాణులై హరికింకరులు కావలి తిరుగుతున్నారు. ఆ సభామంటపానికి మధ్య భాగంలో శ్రీహరి చుక్కల్లో చంద్రుడులాగా వెలిగిపోతున్నాడు. అదొక సింహాసనం, అమూల్య రత్న సింహాసనం. దానిమీద శ్రీహరి కిరీటి, కుండలి, వనమాలి, చందన చర్చిత నీల శరీరుడు, చేతిలో కేళీ పద్మం, ఎట్ట ఎదుట నృత్యగీతాలను ఆస్వాదిస్తున్నాడు. చిరునవ్వులు ఆరబోస్తున్నాడు. శాంతస్వరూపుడై ఉన్నాడు. లక్ష్మీ సరస్వతులు పాదాలు ఒత్తుతున్నారు. తాంబూలం సేవిస్తున్నాడు. ఆ పరిమళాలు వ్యాపిస్తున్నాయి. గంగాదేవి తెల్లని వింజామర వీస్తోంది. సభాసదులందరూ భక్తి వినమ్రులై స్తోత్ర పాఠాలు చేస్తున్నారు. పరిపూర్ణతముడైన ఆ ప్రభువును దర్శించి బ్రహ్మేశాన దేవతలందరూ శిరస్సు వంచి నమస్కరించారు. బహుధా స్తుతించారు. అందరి తనువులు పులకాంకురీతులే, అందరి గొంతులు భగవద్భక్తి గద్గదాలే, అందరి కన్నులు అశ్రుజల పూర్ణాలే. జగద్విధాత బ్రహ్మదేవుడు మరింత చేరువకి వెళ్ళి శిరస్సున అంజలి బంధంతో వినయంగా వంగి నిలబడి మెల్లగా యావద్వృత్తాంతము విన్నవించాడు. అంతా విన్న శ్రీహరి ఒక్క మందహాసం చేసి రహస్యంగా పలికాడు.